చూశారు కదా నా క్వాలిఫికేషన్స్ ఏంటో, ఇక మీ అసిస్టెంట్గా నన్ను పెట్టుకున్నట్టే కదా అని అనగానే కోపంగా Gagan, you can leave now. ఏంటి ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ మీకు మాత్రం రాదు. ఇంత మంచి అమ్మాయి, ఇంత స్ట్రక్చర్ ఉన్న అమ్మాయి మళ్ళీ మీకు దొరకదు. I say leave now అని గగన్ అనగానే ఇక కోపంగా కావ్య అక్కడి నుండి వెళ్తూ ఉండగా ఇక మరోవైపు అందరు కూడా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. పందిరి మంచం వేయగానే అందరు కలిసి అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇక భూమితో చెర్రీ డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. చాలా సంతోషపడిపోతూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, ఇక సాంగ్స్ ఆపుతారా అని అపూర్వ అనగానే ఇక వెంటనే సాంగ్స్ని ఆపుతూ ఉంటారు. అన్నయ్యకి ఇక్కడ ఎంత చక్కగా జరిగిందో చెప్పేయాలి అని మనసులో చెర్రీ అనుకుంటూ ఉంటే ఇక భూమి మాత్రం నేను ఇప్పుడే వస్తాను అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అలా వెళ్ళేసరికి అంతలో ఆ కావ్య క్యాబిన్ నుండి బయటికి వెళ్తూ ఉండగా ఒక్కసారిగా చెర్రీకి డాష్ ఇవ్వగానే, అయ్యో సారీ సిస్టర్, ఏదో అనుకోకుండా తగిలింది, అయ్యో పర్లేదండి అని అంటూ వెంటనే తన ఫైల్ తీసుకుని కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి బాగా జోస్గా కనిపిస్తున్నా, మొదటిసారి సిస్టర్ అని నువ్వు పిలవడం ఏంటో, నన్ను ఒకరు మార్చేశారు సోదరుడా. ఏంటి నిన్ను మార్చేశారా? అవును సోదరా, నన్ను మార్చేశారు. ఇకపై నాకందరూ సిస్టర్సే, ఒక్కరు తప్ప. ఎవరు వారు? నిన్ను మార్చేసిన అంత గొప్ప మనిషి ఎవరో అని అంటూ ఉంటే, ఇంకెవరు సోదరా, నీకు బాగా తెలుసు. అవునా, నాకు బాగా తెలుసా? ఎవరు? అదే భూమి అని అనగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు. ఏంటి భూమినా? అవును సోదరా, భూమిని నేను ఇష్టపడుతున్నాను సోదరా అని అనగానే ఒక్కసారిగా గగన్ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. అసలు వీడికి ఏమైంది, ఇలా మాట్లాడుతున్నాడేంటి అని అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే, ఏంటి నువ్వు భూమిని లవ్ చేస్తున్నావా అని గగన్ అనగానే, అయ్యో ఇదేంటి చాలా సీరియస్గా అడుగుతున్నాడు, అమ్మో వద్దులే అని అనుకుంటూ, అది కాదు సోదరా, అదే భూమి మార్చేసింది అని చెప్తున్నాను.
మరి నువ్వు లవ్ చేసిన అమ్మాయి ఇప్పుడు అవన్నీ ఎందుకులే సోదరా అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం మరి నేను వెళ్ళొస్తానండి, నాకు అసలే టైం అవుతుంది అని భూమి ఈ విధంగా అంటూ ఉంటే, ఎలా వెళ్తావమ్మా, ఆటో ఉంది కదా ఆటోలో వెళ్తాను. వద్దమ్మా, నువ్వు ఆటోలో వెళ్ళడం ఏంటి, మన కారు ఉంది కదా మన కారులో వెళ్ళు అని అనగానే సరే అండి అని విధంగా అంటూ వెంటనే అలా కార్ భూమి ఎక్కబోతూ ఉంటే, ఇది కార్ ఎక్కడం ఏంటి, దీన్ని నేను ఎట్టి పరిస్థితిలో కార్ ఎక్కనివ్వను అని మనసులో నక్షత్ర అనుకుంటూ కోపంగా, నాకు అర్జెంట్ పని ఉంది, అయినా నువ్వు కార్ ఎక్కాల్సిన స్టేజ్ నీది కాదు, అర్థమవుతుంది కదా, ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఆటోకి వెళ్ళు అని అంటూ వెంటనే ఆ కార్ తీసుకొని నక్షత్ర వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా చూసిన అపూర్వ, భూమి నువ్వు వెళ్ళావు కదా, ఇప్పుడు నిన్ను ఎలా ఆట ఆడుకుంటానో చూడు, నిన్ను మాత్రం భూమి మీద బ్రతకనివ్వను, నాకే చుక్కలు చూపిస్తావా, చెప్తాను నేనేంటో, ఈ అపూర్వ అంటే ఏంటో చూపిస్తాను, నీకు ఇక ఈ భూమి మీద నూకలే లేకుండా చేస్తాను అని అపూర్వ కోపంగా అనుకుంటూ రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పండి మేడం, అది ఇప్పుడే ఇంటి నుండి బయలుదేరింది, మీరేం చేస్తారో నాకు తెలీదు, అది మాత్రం మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టకూడదు. మీరేం కంగారు పడకండి మేడం, మేం చూసుకుంటాం కదా, మీరు మాకు వదిలేసేయండి. సరే మీకే నేను వదిలేస్తున్నాను, అది మాత్రం భూమి మీద బ్రతకకూడదు, అసలు దానికి మళ్ళీ మనిషి జన్మ ఎత్తాలంటే నరకంగా అనిపించాలి, నాకు చుక్కలు చూపించింది అంతా ఇంత కాదు, దాన్ని మాత్రం వదలొద్దు. సరే మేడం, ఆ కార్ నెంబర్ మాకు పంపించండి, చిటికలో మేము దాన్ని పట్టుకుంటాము అని అంటూ వెంటనే ఇక కార్ నెంబర్ చెప్పగానే రౌడీలు వెతుకుతూ ఉంటారు. మేడం, బృందావన్ కాలనీలో కారు వెళ్తుంది, కార్ నెంబర్ అది మీదే కదా మేడం? అవును, అది మాదే కారు, వెంటనే వెళ్ళి దాన్ని పట్టుకోండి. సరే మేడం అని అంటూ వెంటనే ఆ కార్ నాపి రౌడీలు వెంటనే నక్షత్రకు కత్తి పెట్టగానే, మేడం దొరికింది మేడం, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, దాన్ని మాత్రం వదిలిపెట్టకండ్రా, అది బ్రతకకూడదు, దాన్ని చంపేశాకే నాకు ఫోన్ చేయండి. సరే మేడం, మేం చూసుకుంటాము, ఇక మీరు కాల్ని కట్ చేయండి మేడం అని అనగానే, ఎవరు మీరు, ఎవరు మీరు, నన్ను ఎందుకు బంధిస్తున్నారు, వదలండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అరిచావనుకో నిన్ను ఇప్పుడే ఈ కత్తితోని పొడిచి నరికి చంపేస్తాము, జాగ్రత్త అని అనగానే షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అసలు మీరు ఎవరు, ఎందుకు ఇదంతా చేస్తున్నారు, ఎవరు మీరు, అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, అని విధంగా అంటూ వెంటనే నక్షత్రాన్ని ఎవరు లేని చోటుకో తీసుకెళ్తూ ఉంటే, నన్ను వదలండి, నన్ను వదలండి, ఎందుకు నన్ను చంపాలని అనుకుంటున్నారు, నేను మీకు ఏం ద్రోహం చేశాను, నన్ను వదలండి అని ఈ విధంగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. వదలడానికి కాదే నిన్ను పట్టుకుంది, నిన్ను చంపడానికి అని అనగానే నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ అక్కడి నుండి వెళ్తూ ఉండగా అంతలో కారులో వచ్చి భూమి కూర్చోగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు ఇక్కడ కూర్చున్నావేంటి? నువ్వు ఆ కారులో కదా వెళ్ళాలి, మరి నువ్వు ఇక్కడ వచ్చి కూర్చున్నావు? ఆ కారులో నీ కూతురు వెళ్ళింది, నేను ఎలా వెళ్తాను? నన్ను వెంటనే మా ఇంటి దగ్గర డ్రాప్ చేయి. అంటే అంటే నువ్వు ఆ కారులో కాదా వెళ్ళింది? అయ్యో నక్షత్ర వెళ్ళిందా అని అంటూ వెంటనే రౌడీలకు అపూర్వ ఫోన్ చేస్తూ ఉంటుంది. చాలా కంగారు పడిపోతూ, ఇక మనసులో కంగారు పడిపోతూ రై ఫోన్ లిఫ్ట్ చేయండిరా అని అంటూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటే, రై త్వరగా పదండ్రా, లేపేశాక మేడంకి ఫోన్ చేద్దాం అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే అయ్యో ఇదేంటి ఇలా జరుగుతుంది అని మనసులో కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఎందుకు కంగారు పడుతున్నారు? మిమ్మల్ని చూస్తుంటే ఏదో కంగారు పడుతున్నట్టు అనిపిస్తుంది, ఏంటో చెప్తే తెలుస్తుంది కదా. అమ్మో ఇప్పుడు నేను దీనికి చెప్పాననుకో నన్ను ఇక్కడికిక్కడే నరికి పోగులు పెట్టినా పెట్టేస్తుంది అని మనసులో అనుకుంటూ, ఏం లేదు నిన్నెక్కడ దింపాలి? ఇంకెక్కడ, ఆ ఇంటి దగ్గర దింపాలి. అయినా నాకు అర్జెంట్ పనుంది, నేను వెంటనే వెళ్ళాలి, ముందు నువ్వు దిగు. నన్ను మీరు అక్కడ డ్రాప్ చేసిన తర్వాతే నేను అక్కడి నుండి వెళ్తాను, అప్పటి వరకు నేను వెళ్ళను అని అనగానే ఇక ఏం చేయాలో అర్థం కాక కోపంగా కార్ని వేగంగా నడుపుతూ ఉంటుంది. ఏంటి అంత వేగంగా వెళ్తున్నారు? నాకు ప్రాణం మీద తీపి ఉంది, మీకు లేకపోవచ్చు అని అనగానే కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం ఫోన్ని చేస్తూ ఉంటుంది. ఇక అంతలో నక్షత్ర కంగారుగా చూస్తూ ఉంటుంది. అసలు మీరు ఎవరు, ఎందుకు ఇదంతా చేస్తున్నారో చెప్పండి అన్నా, ప్లీజ్ అన్నా అని అంటూ ఉంటే వెంటనే రై త్వరగా కత్తిని తీసుకొని రండ్రా అని అంటూ త్వరగా కత్తిని తీసుకుని వస్తారు. అపూర్వ ఫోన్ల మీద ఫోన్స్ చేస్తూ ఉంటుంది. అంతలో అలా నక్షత్రాను పొడవబోతూ ఉన్న సమయంలో, ఏంటి మేడం, ఒకే ఒక్క నిమిషం మేడం, అయిపోయింది మేడం. రై తను నా కూతురురా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు రౌడీలు. మేడం మేడం నక్షత్ర మేడంని ఆల్రెడీ పొడిచేశారు మేడం అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా కారు ఆగిపోతుంది. కారు ఆపగానే భూమికి అర్థం కాక ఏమైంది ఏమైంది అని భూమి అంటూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ రివ్యూస్ వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.